భగవద్గీతను శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఎందుకు చెప్పాడు? యోగులకు ఎందుకు చెప్పలేడు? తపస్సు చేస్తున్నటువంటి మహర్షులకు ఎందుకు చెప్పలేడు? దీనిలో ఒక అర్థం ఉంది, రహస్యం ఉంది. ధర్మాన్ని కాపాడు, చెడు చేసిన వాళ్ళను శిక్షించాల్సిన బాధ్యత కూడా నీకు అంతే ఉంది. న్యూటన్స్ థర్డ్ లా నీకు వర్తిస్తుందని అర్జునుడికే ఎందుకు చెప్పాడు? ఎందుకంటే అతడు క్షత్రియుడు, సంసారం చేస్తున్నవాడు, రాజ్యం చేస్తున్నవాడు. అతను ప్రకృతికి ఆధీనమైన వాడు, రాజ్యకాంక్ష ఉన్నవాడు. కాబట్టి ప్రకృతిని అంటే ముఖ్యంగా దృశ్యమును కనిపించే ఈ యొక్క చరాచర అతనికి కనిపిస్తున్న లక్షలాది కోట్లాది ప్రజలను రాజైనందుకు అతను ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది, చెడును శిక్షించాల్సిన బాధ్యత ఉంది. ఈ యొక్క దృశ్య ప్రపంచంలో అతని ధర్మాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది, కాపాడాల్సిన అవసరం ఉంది. మరి యోగులకు ఎందుకు లేదు? ఇక్కడ ప్రశ్న. ప్రతి జీవికి పంచభూతాలు ఉంటాయి కదా, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీతత్వము. ఈ యొక్క అర్జునుడు అందులోని అగ్నితత్వాన్ని చూస్తున్నాడు, అంటే రూపాన్ని, దృశ్యాన్ని చూస్తున్నాడు, ప్రకృతి ఆధీనుడు. కాబట్టి అతనికి అగ్నితత్వాన్ని, జలతత్వాన్ని, భూతత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. అక్కడి నుంచి కిందికి ఉన్న మూడు భూతాలను అతను పైన లేడు, వాయుతత్వము ఆకాశతత్వంలో లేడు. కాబట్టి సంసారులైన ఈ యొక్క అగ్నితత్వానికి ఆధీనులైన, పృథ్వీతత్వానికి ఆధీనులైన, జలతత్వానికి ఆధీనులైన, అంటే జలతత్వం అంటే కోరికలు, చిత్తము ఇవన్నీ. భూతత్వం అంటే ఈ యొక్క ధన కనక వస్తువు సామాగ్రిపై ఆశ, కోరికలు, అతి ఆశలు. వీళ్ళందరూ ధర్మాన్ని కాపాడుకోవాలి, తమను తాము కాపాడుకోవాలి. ఎవరికీ సేఫ్టీ లేదు కదా. వీరు ప్రకృతి ఆధీనులు కాబట్టి మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. వీరికి చూపు ఉంటుంది, దృశ్యం చూపు ఉంటుంది. వీరికి తపన ఉంటుంది, బాధ ఉంటుంది, సుఖం ఉంటుంది, సంతోషం ఉంటుంది. వీరు ఈ యొక్క సుఖ సంతోషాలతో పాటు అందులో మంచిని కాపాడాల్సిన బాధ్యత ఉంది, చెడును నిర్మూలించాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంది. అదే యోగులకు ఎందుకు చెప్పలేడు కృష్ణ పరమాత్మ అది అంటే, వాళ్ళు వీటిని దాటిన స్థితిలోని వాళ్ళు వాయుతత్వమును, ఆకాశతత్వమును దాటి ఎంతో ముందుకెళ్ళారు. వాయుతత్వం అంటేనే దృశ్యం సమాప్తం, ఆకాశం అంటే ఆనందము, చిదాకాశము పరమాత్మ స్వరూపం. కాబట్టి వారికి ప్రకృతి ఆధీనులు కారు. వాళ్ళు ముక్తి మార్గంలో ఉన్నవాళ్ళు కదా. వాళ్ళు ఇటువంటి యోగులను, మహర్షులను ఎంతోమంది రాక్షసులు పరీక్ష పెట్టారు, హింసించారు, బాధ పెట్టారు. కానీ వాళ్ళు వాయుతత్వంలో వాళ్ళకి తెలియలేదు వాళ్ళ శరీరానికి ఏం చేస్తున్నారు, దృశ్యమైన శరీరానికి ఏం చేస్తున్నారు. ఇది వట్టి సబ్జెక్ట్ కాదు ఇది. మనకు ఎవరు నచ్చి కొడితే మనం బాధపడతాం సాధనలో ఉన్న. కానీ వాళ్ళ సాధన ఎటువంటిదంటే ఈ యొక్క కనిపించే శరీరాన్ని వదిలేస్తారు, అంటే ఉండి వదిలేస్తారు, ఉన్నామా లేదా అన్నట్టుగా ఉంటారు. సదానంద యోగి గురించి మీకు తెలుసు కదా. సదానంద యోగి ఒకప్పుడు నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ ఒక గుంపులో గొడవ జరుగుతుంది. వాళ్ళందరూ కత్తులతోటి యుద్ధాలు చేస్తున్నారు, కొట్టుకుంటున్నారు కత్తులతోటి. ఇతని చేయిని కూడా నరికేస్తారు పొరపాటున. అతను వెనుదిరిగి చూడలేదు, ఎవరిని ఏమీ అనలేదు, అతనికి ఆ స్పృహ లేదు చేయిపోయిందని. అదేదో వస్తువు కింద పడ్డది అన్నట్టుగా చేయి తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ వస్తువును బ్యాగులో వేసుకున్నట్టు యథాస్థానంలో పెట్టుకున్నాడు. అతను వాయుతత్వంలో ఉన్నటువంటి దాటినటువంటి ఆ యొక్క చిదాకాశంలో ఉన్నటువంటి యోగి. అది ఆ యొక్క అతని చిదాకాశ సృష్టే కదా ఈ శరీరం కానీ ఇదంతా. అతను అలా పెట్టగానే ఆ యొక్క చేతు ఆటోమేటిక్గా మళ్ళీ యథాస్థానంలో వెళ్ళిపోయింది, అతుక్కుపోయింది. అది ఇంత నరికేశారనేది కూడా గుర్తుపట్టదంతగా అయిపోయింది. అంటే మనం లోతుగా వెళ్ళాలి సబ్జెక్ట్. కృష్ణుడు ఏ సందర్భంలో ఎవరితో చెప్పాడు? 99% పబ్లిక్ చెప్పేశాడు, ఎందుకంటే అందరూ దృశ్య ప్రపంచమే కాబట్టి. ఒకవేళ మనము సాధనలో వీటి దాటిపోవాలనేటువంటి ఆలోచన ముందు ముందు కూడా మనకు సాధనలో ఆ స్థితికి చేరాలనే ఆలోచన ఉంటే మాత్రము, ఆ మార్గాన్ని ఎంచుకుంటే మాత్రము మనం ఒక సదానంద యోగిగా, ఒక గొప్ప ఋషిగా మారాలని అనుకుంటే మనము మరి ఆ స్థితిలోకి వెళ్ళాలి కదా, ఆ తత్వాల్లోకి వెళ్ళాలి కదా, అలా అన్నమాట.